వేయి స్తంభాల గుడి లోపలి ఎంట్రీ. వేయి స్తంభాల గుడి, జిల్లా వరంగల్, వరంగల్ జిల్లా, తెలంగాణ అండ్ భారతీయ పురాతత్వ సర్వేక్షణ హైదరాబాద్ మండలం. వేయి స్తంభాల గుడి, వేయి స్తంభాల గుడి,
ఇది చూడు, అవే చూడు 1000 స్తంభాలు అంటే అవే చూడు, ఒకటొకటి ఉన్నాయి అదే అనమాట స్తంభాలు. లోన
వేయి స్తంభాల గుడి వరంగల్ అన్నా.
అది కొత్తగా కడుతున్నప్పుడు 11, 11. 4 గంటలకు ముట్టినాము, 2 దేవాలయాలు సందర్శించినాము. మళ్ళీ ఇంకా 6 గంటలు 5 గంటలు వచ్చినాము. 11, 12, 1, 2, 4, 5, 4:30కు వచ్చినాము. 5 గంటలన్నర పట్టింది అంతే.
వేయి స్తంభాల గుడి, వేయి స్తంభాల గుడి కంప్లీటెడ్. ఇప్పుడే దర్శనం అదేంటిది మొత్తం దేవుడిని అయితే చూసి కంప్లీట్ అయితే అయిపోయింది. వేయి స్తంభాల గుడి.
ఇదే చూడు ఆ సినిమాలో ఉండేది ఇట్లా ఉంటాడు కదా, అసలు వచ్చి ఇక్కడ దొరికిపోతాడు, గుర్రంతో దొరుకుతాడు. అది సినిమా.
ఈ కోట అయినా ఒక సినిమా తీసిండ్రు. గోరగన్నయ్య గోరగన్నయ్య.
గోన గన్నారెడ్డి.
అది లేదు, స్తంభం లేదు. ఆ స్తంభం మీద ఉంటున్నాడు. మన స్తంభం ఆడ ఉంది మరి. వరంగల్ రైల్వే స్టేషన్ నుండి ట్రైన్ పాటు గ్రామ భవనం.
కాకతీయ ఖిల్లా కోట. ఇది వరంగల్. ఆల్రెడీ సినిమాల్లో అలాంటిది. ఇక్కడ మొత్తం ఇలాంటి స్తంభాలు అయితే చాలా వరకు అయితే పడిపోయి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ విగ్రహాలు ఇవన్నీ మొత్తం కింద పడిపోయి ఉన్నాయి. మళ్ళీ దీన్ని రీకన్స్ట్రక్షన్ అయితే జరుపుతున్నారు. ఒక సైడు మొత్తం ఇక్కడ అక్కడ లారీ పోతుంది కదా, అక్కడ మొత్తం రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అవి మొత్తం ఏంటి అనేది అయితే ఇవి మొత్తం చాలా వరకు అయితే పడిపోయిన స్తంభాలు. ఇవి ఎక్కడి నుంచి పడిపోయినాయి. ఇక్కడ కోటలో ఉన్నటువంటి స్తంభాలు ఇవన్నీ మొత్తం పురాతనమైనవి, చాలా పెద్దగా ఉన్నాయి ఇవన్నీ స్తంభాలు. ఆల్రెడీ చూసే ఉంటారు సినిమాలలో అలాంటివి.
ఇలా బాగున్నారు. మన కాకినాడ వనపర్తి జిల్లా నుండి అంత జిల్లా కమిటీ మొత్తం వచ్చింది. ఇటువంటి శిల్పాలను వీక్షిస్తున్నాం మేము.
ఇవి ఏమంటారు అంటే
కానీ అట్లా చెప్పుకుంటా తిరగాలి. మమ్మల్ని కూడా ఇట్లా ఫోటో తీసుకుంటారు.
ఇవన్నీ ఇరిగిపోయినవే కదా,
హలో,
ఇవన్నీ ఇరిగిపోయినాయి మొత్తం.
ఏ నేను వరంగల్లో ఉన్నా. లేకపోతే అంటున్నా వరంగల్లో ఉన్నా నేను ఎన్ని కాడ లేదు. అవి ఉంటాయి ఎప్పుడు రెండు జతలు ఉంటాయి ఇంటి ముందర. అవి పాతవి కదా, పాత చెప్పులు అట్లా.
దీన్ని ఏమంటారు? ఇవన్నీ కింద పడిపోయిన
పనికి పోతున్నా
రాతి కట్టడాలు. ఇవి మొత్తం రాతి కట్టడాలు. ఇవన్నీ ఉల్టా ఉంటాయి, స్లాబ్కి ఉల్టా.
మళ్ళీ అసలు కాడ చేస్తావా గోవాకి?
మొత్తం రాతి కట్టడాలు ఇవన్నీ చాలా చల్ల చెదరుగా అయితే పడి ఉన్నాయి, చూడొచ్చు. వామ్మో, ఇవన్నీ చాలా మొత్తం ఎప్పటివి అనేది అయితే తెలియదు. ఇది ఒక ద్వారం, ముఖద్వారం లాంటిది. రాతి కట్టడాలు. భవన నిర్మాణ కార్మిక సంఘం వనపర్తి డిస్టిక్ కమిటీ అయితే ఇవన్నీ వీక్షిస్తుంది.
అందరు రాను.
ఈ కళారూపాలను వీక్షించడానికి వచ్చిన భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు అయితే ఎవ్వరికి వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఈ రాతి కట్టడాలు ఎవరు చెక్కిందని అయితే తెలియదు. ఇవన్నీ బొమ్మలు టోటల్గా. ఈ బొమ్మలు మొత్తం ఒకటే రాతి కడి మీద అయితే ఉన్నాయి. ఇవి కానీ కింద పడాలి, అది ఉత్తగా ఉంది. పైనుంచి అంత స్మూత్ అంటే అంత స్మూత్గా చెక్కబడి. అండ్ ఇక్కడ ఈ బొమ్మలు చూసుకోవచ్చు, ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి, మంచి డిజైన్లతో. లేడీస్ బొమ్మలు ఇవి అంతా చమ్కీలు చమ్కీలు లాగా అసలు ఇవి ఎంత డిజైన్ ఉన్నాయంటే అంత డిజైన్ ఉన్నాయి, చాలా స్మూత్గా. మళ్ళీ లేడీస్, మళ్ళీ డిజైన్. ఇక్కడ ఒక బొమ్మ కింద చివర్లో ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు. ఆశ్చర్యంగా చూస్తున్నారు మా భవన నిర్మాణ కార్మికులు.
కర్రా కర్రా వసంత్, కర్రా వసంత్, నువ్వు ఎక్కడ చూస్తున్నావు వసంత్? నెక్స్ట్ భాయ్ కర్రా నువ్వు కర్ర అంటే అక్కడ వస్తాం పట్టణ. వసంత్ కెరా కెరా ఇది ఎట్లా సూత్రాన్ని ఇది అతన్నారు.
వస్తున్నా. కెమెరామ్యాన్ వసంత్తో
అందరికీ హాయ్. ఇప్పుడు మనం వరంగల్లో ఉన్న కాకతీయ కిల్లా కోట దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 10 o'clock అయితే అయ్యింది. ఇప్పుడే మార్నింగ్ టిఫిన్ చేసి మేము ఇక్కడ దగ్గరలో ఉన్న మేము ఏ పని మీద అయితే వచ్చినామో వర్క్షాప్కి అక్కడ దగ్గరలో ఉన్న ప్లేస్ కాకతీయ కిల్లా కోట దగ్గరలో ఉందనేసి అంటే ఇక్కడ దగ్గర అయితే వచ్చినాం. ఇక్కడ ఉన్న అప్పటి కాకతీయులు కట్టించిన ఈ కట్టడాలన్నీ శిథిలావస్థకు గురైనాయి. అవి మేము చూస్తుంటే చాలా అద్భుతంగా అయితే భావిస్తున్నాం. ఇప్పుడు సినిమాలో చూస్తుంటే అప్పుడప్పుడు అది రియల్గా చూస్తుంటే ఆ ఫీలింగే వేరు, అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ. మా వాళ్ళు అయితే చాలా ఎక్సైట్మెంట్గా గురైనరు. ఒక్కొక్కరైతే మన వనపర్తి డిస్టిక్ కమిటీ మెంబర్స్ అందరూ చాలా అద్భుతంగా భావిస్తున్నారు. ఇలాంటి సమయం వస్తుంది మాకు అనేసి అనుకోలేదు. మేము ఈ కట్టడాలు చూడ్డానికి వచ్చినామా లేకపోతే మేము మన కార్మికులందరికీ ఎలాంటి విషయాలు తెలుసుకొని చెప్పడానికి వచ్చినామా అనేసి అనుకొని కొంత సమయంలో ఒక గంట వ్యవధిలో మేము ఈ పక్కలో ఉన్న ఇంత దూరం వచ్చినాం, ఈ పక్కలో ఉన్న కాకతీయుల నాటి కట్టడాలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకుందాం అనేసి వస్తే మేము ఇంత ఆశ్చర్యంగా గురి చేసిన ఈ విషయాలు అయితే చూస్తుంటే మాకు చాలా అద్భుతంగా భావిస్తున్నాం అని అయితే ఫీల్ అవుతున్నారు. ఒక్కసారి మన Wanaparthy district committee member Nixon అన్న గారి మాటల్లో విందాం, ఎట్లాంటి ఫీలింగ్ కలిగింది ఏంటి అనేసి. అలాగే మదనన్న గారు, నిక్సన్ అన్న గారు అయితే ఉన్నారు, సీనియర్స్ పెద్దలు. వారి మాటల్లో ఒక రెండు మాటలు విందాం, వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంది.
నా పేరు బొబిల్ నిక్సను, వనపర్తి జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. నాతో పాటుగా వనపర్తి జిల్లా కమిటీ అధ్యక్షులు మదన్ గంధం మదన్ గారు, అదేవిధంగా ఓంకార్ గారు, కుర్మన్న గారు, జిల్లా ఉపాధ్యక్షులు కె వెంకటయ్య గారు, గోవిందు, నరసింహ, మిగతా కురుమూర్తి, మిగతా సభ్యులందరూ కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. నిన్న వనపర్తి నుంచి మేము రాత్రి బయలుదేరినాము ఇక్కడికి వరంగల్ జిల్లాకు. వరంగల్ జిల్లాలో ఉదయము కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు చూడాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
5 గంటలు.
అయితే మొదటగా మేము వేయి స్తంభాల దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ అన్నీ కూడా చూడడం, అక్కడ ఇంకా పాతవి తొలగిపోయినా కూడా నిర్మాణం కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. వాటితో పాటుగా ఇక్కడ కిల్లా కాకతీయ కిల్లా అనేది ఈ ప్రాంతము, కోట. ఈ వాటికి అదే వేయి స్తంభాల దేవాలయానికి అనుసంధానంగా ఉంటుంది. ఇక్కడ కూడా ఉన్న పురాతనమైన విగ్రహాలు కానీ స్తంభాలు కానీ అన్నీ ఇక్కడ ఉన్నాయి, మండపం కానీ ఉన్నాయి. అన్నీ కూడా చాలా చూడదగిన విషయము. ఇంకా కొన్ని సంవత్సరాల నుంచి ఇది ఉన్నప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల, వర్షాభావం వల్ల కొన్ని కూలిపోయినవి. అయినా కూడా దాన్ని మళ్ళీ నిర్మాణంలో చేపడుతుంది ఇక్కడ నిర్వాహకులు. చాలా ఆనందంగా ఉంది మాకు ఈ ప్రాంతాన్ని చూడడము, ఇలాంటి కట్టడాలు చూడడం అనేది మేము భావిస్తున్నాము. మేము వనపర్తి జిల్లా మేస్త్రి సంఘం నుంచి కూడా రావడం జరిగింది కాబట్టి ఈరోజు 30 తారీఖు నాడు వరంగల్ జిల్లాలో రాష్ట్ర వర్క్షాపు బిల్డింగ్ వర్కర్స్ సంబంధించి ఉంది కాబట్టి రావడం జరిగింది. ఇందులో చాలామంది కూడా పాల్గొ శేఖర్ అని, ఓంకారు అని, సీను, చెన్నారం సీను, మిగతా మొత్తం కూడా టోటల్గా మేము జిల్లా నుంచి 12 మంది హాజరైనాం. ఇక్కడ చూస్తుంటే ఇంకా చూడాలనే ఆశ అనేది ఎక్కువ కలుగుతుంది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. నువ్వు కొంచెం వెనుకకు రౌండ్గా వెళ్ళాలి, దూరం దూరం మంచిగా.
కానీ ఈ స్టెప్పులు చూడు ఎంత అందంగా చేసిండ్రు ఇవి.
ఈ రాయి అనేది చాలా స్ట్రాంగ్.
రాయి నల్ల రాయి ఇది.
ఫోటో తీసినావునా?
చాలా నీట్గా ఉంది.
వీడియో తీస్తున్నా.
ఇది మన ద్వారాలకి నట్టు ఉంది.
ఇక్కడ ఏదో ఇవి ఇట్లే ఉండిండా నానా? ఇవి ఉండింటా ఇట్లే
సెట్టింగ్ చేసింది.
సెట్టింగా అంటే పడిపోతే ఇట్లా పెట్టడం
అదే పడిపోయిన దానిలోనే ఏం చేసిందంటే వీళ్ళు
ఒక సిస్టమేటిక్గా పెట్టిర్రు, చూస్తారు వచ్చి జనాలు ఎవరన్నా అని.
ఈ విధంగా భక్తులకు ఆకర్షణీయంగా ఉండాలంటే
ఏదో ఇవన్నీ మొత్తం
కానీ అప్పటి నైపుణ్యత అనేది ఏ విధంగా ఉంది అసలు.
అద్భుతమైన కట్టడాలను చెల్లా చెదురుగా పడి ఉన్నాయి,
ఇప్పటి వాళ్ళు చేయాలంటే ఇది చాలా చాలా.
చేయలేరు. అదో అది పైన మొత్తం బండనే చూడు,
అవును,
కింద నీట్గా ఉంది, పైననేమో మొత్తం బండనే ఉంది.
అది అప్పటి నైపుణ్యత అనేది మనకి ఇప్పుడు కూడా మర్చిపోకుండా ఉంది అనమాట. ఇది చిరస్మరణీయంగా గుర్తుండిపోయే విధంగా ఉంటుంది ఎప్పటికీ.
రాయి చూడు ఎంత లావు చెప్తున్నాడు అంటలేము. కానీ ఆ శివలింగాలు కడిగినప్పుడు
ఇదో
ఆ వాటర్ అనేది బయటికి
వాటర్
ఈ నీళ్ళు ఇట్లా బయటికి
రావడానికి
అవతలకి రావడం.
రానికే,
ఇది ఏంది? ఇది చక్రం.
అది అన్నీ ఒక తోటి ఉంది. అది అక్కడ పిలుస్తాడు,
నీళ్ళుల్లో ఉంటుంది ఇది.
అక్కడ పిలుస్తాడు నేను వీడియో తీయను కదా. పట్టుకొని.
ఎవరు వాడని తీస్తుంటాడు.
ఇదైతే ఒరిగింది. మెయిన్ ఎంట్రన్స్ ఇట్లాంటివి 4 ఉన్నాయి.
నాలుగు.
నలువైపులా 4, నలువైపులా 4 అయితే ఉంటాయి ఇట్లాంటివి కిల్లాలో. 1 2 3 4 మొత్తానికైతే ఇవి 4 ఎంట్రన్స్లో 4. దీని కింద ఉంటే ఎప్పుడు పడుతుంది అన్నట్లు ఉంటుంది ఇది.